ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్కే తమ మద్దతు ఉంటుందని ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. తెలుగు వ్యక్తి అయిన సుదర్శన్ రెడ్డికి మద్దతు తెలపలేమన్న చంద్రబాబు, తాము ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి సిపి రాధాకృష్ణన్కే తమ మద్దతు అని చెప్పారు. ఎన్డీఏకి మెజారిటీ ఉంది, సిపి రాధాకృష్ణన్ ఉపరాష్ట్రపతిగా గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఓడిపోతామని తెలిసి కూడా ఇండియా కూటమి తెలుగు వ్యక్తిని అభ్యర్థిని ఎందుకు పోటీకి నిలిపారని చంద్రబాబు ప్రశ్నించారు.
ఇక్కడ రాజకీయాలు కాదు ముఖ్యం. తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ ముందు నుంచి కొయిలేషన్లో ఉన్నాం, ఎన్డీఏలో ఉన్నాం. ఒకసారి ఎన్డీఏ అభ్యర్థి పెట్టిన తర్వాత ఓడిపోతామని తెలిసి మళ్ళీ అభ్యర్థులు పెట్టడం ఎందుకు? అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తెలుగువాడన్నప్పుడు గెలిచే అభ్యర్థిని పెట్టుకోవాల్సిన బాధ్యత అదర్ పొలిటికల్ పార్టీస్కి ఉంటుంది. ఏది ఏమైనా ఒకసారి తెలుగు వాళ్ళ కోసం పివి నరసింహరావు గారు ప్రధానమంత్రిగా ఉండి ఆ రోజుట్లో మీరు ఒక్కసారి చూస్తే తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పోరాడుతున్న తెలుగువాడి కోసం ఆ రోజు త్యాగం చేశాం, సపోర్ట్ చేశాం. అదే సమయంలో ఇప్పుడు ఎన్డీఏలో మేము ఎలక్షన్ ముందే ఉన్నాం, రెండు గవర్నమెంట్లు కూడా ఎన్డీఏ గవర్నమెంట్లు. అలాంటప్పుడు ఎక్స్పెక్ట్ చేయడం కానీ మాట్లాడడం కానీ కరెక్ట్ కాదు.